మనుషులలో ఉన్మాదం, విచ్చలవిడితనం పెరిగినప్పుడు మన చుట్టూ ఉన్న ప్రకృతికి అది ఎలా తెలుస్తుంది? ఈ ప్రకృతి శక్తుల వెనుక ఉన్నది ఎవరు? దేవుడు ఆ సమాజాన్ని ఏ విధంగా శిక్షిస్తాడు? దేవుడు ఉరుములతోనూ భూకంపాలతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానుతోనూ దహించు అగ్ని జ్వాలలతో యెహోవా ఆ ప్రాంతాన్ని శిక్షిస్తాడు. అగ్ని, వడగండ్లు, హిమము, ఆవిరి, ఆయన ఆజ్ఞ నెరవేర్చు తుఫాను, వేటి వీటిలో ఏవి ఆయన కట్టడలను అతిక్రమించదు. నీవు భూమి మీద పడుమని అత ఆయన హిమముతోనూ వర్షముతోనూ మహావర్షముతోనూ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఆయన దట్టమైన మేఘములను జలములతో నింపును. ఆయన వలన నడిపింపబడినదై నరులకు నివాస యోగ్యమైన భూగోళం మీద సంచారం చేయును.